టేస్టీగా క్రిస్పీగా చెగోడీలు రావాలంటే ఈ విధంగా చేయాలి. ఏ విధంగా చేస్తారో ఈ వీడియోలో చూద్దాం. దీనికి గాను బియ్యపిండి 2 కప్స్ తీసుకున్నాను. 2 మెషర్మెంట్ కప్స్ తీసుకుంటే మనము అంతే క్వాంటిటీ వాటర్ తీసుకోవాలన్నమాట. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి కూడా వేసాను, కమ్మగా రుచిగా బాగుంటుందని. ఇప్పుడు స్టవ్ మీద 2 కప్స్ నీళ్ళు పోసుకుని స్టవ్ మీద పెట్టి దాంట్లో ఈ మాత్రం బటర్ వేసి ఉప్పు కారం తగినంత, ఒక గుప్పెడు పెసరపప్పు అరగంట సేపు ముందు నానబెట్టుకుని ఆ పెసరపప్పు, తర్వాత half table spoon baking soda, తర్వాత వాము పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేయాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనం కొలిచి పెట్టుకున్న బియ్యపిండి వేయాలి. ఈ బియ్యపిండి వేయంగానే ఒకసారి తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. మనం వేయంగానే ఇట్లా ముద్దలు ముద్దలుగా అయినట్టు ఉంటుంది. దీన్ని ఆ విధంగానే పక్కన పెట్టేసేసి బాగా చల్లారిన తర్వాత చేతి కాస్త నూనె రాసుకుంటే ఈ విధంగా ముద్దలు ముద్దలుగా ఉన్నది బాగా మర్దన చేసుకుంటే మనకి చపాతీ పిండిలాగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని గోళికాయలంతా పిండిని మనం గుండ్రంగా తయారు చేసుకుని దాన్ని పొడుగ్గా ఈ విధంగా చేసుకుని చుట్ట చుడితే చెగోడీలు తయారవుతాయి. ఈ చెగోడీలు తయారైన తర్వాత, కాసిన తయారైన తర్వాత నూనె బాగా కాగిన తర్వాత 3/4 ఫ్లేమ్ పెట్టుకుని ఇవి వేసుకుని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కాల్చుకోవాలి. గలగలా చప్పుడు వస్తాయి, రంగు కూడా మారుతుంది. అప్పుడు చెగోడీలు తయారైనట్లే. అంతేనండి, చాలా టేస్టీగా
Crispy Chagodi ready. Please like, share and subscribe my channel for more updates. Thanks for watching.